హలో అండి అందరికీ, ఎప్పటి నుంచో ఉప్పాడ వెళ్ళాలనుకుంటున్నాం, ఈరోజు ప్రోగ్రాం పెట్టేశాం. ఇది పిఠాపురం శివాలయం, కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం, పురుహూతికాదేవి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి అనమాట. దీన్ని పాదగయ క్షేత్రం అని కూడా అంటారు. మేము రాజమండ్రి నుంచి డైరెక్ట్ పిఠాపురం వచ్చేసాం. నేను, మా అమ్మగారు, మా చెల్లి, ఇంకా అక్కలు వదినలు అందరూ కలిసి మొత్తం ఒక అరడజన్ మంది బ్యాచ్ అంతా కలిసి ఆటోలో సరదాగా వెళ్ళాం అనమాట. కేవలం పట్టు చీరల కోసం మాత్రమే కాదండి, Beach కూడా నాకు చాలా ఇష్టం. ఇదిగో వచ్చేసాం ఉప్పాడ. చాలా మంది చెప్పారు అక్కడ చాలా షోరూమ్స్ ఉంటాయి, చాలా షాప్స్ ఉంటాయి అని చెప్పి. నిజంగానే చాలా షాప్స్ ఉన్నాయండి, పెద్ద పెద్దవి. ముందు మేము ఒక షాప్లో వెళ్ళామండి. అల్మారాల్లో కూడా ఇంకా రా మెటీరియల్ పెట్టారు. అంటే మేము వీవింగ్ చేసే చోటకి వెళ్ళాలి. వీవింగ్ చేసే చోట అక్కడైతే హోల్సేల్ ప్లస్ అంటే చూడడానికి కూడా ఉంటుంది కదా మనకి వెరైటీ అని అక్కడ చిన్న షాప్స్లోకి ఆ వీవింగ్ చేసే చోటుకి అక్కడికి వెళ్ళాం అనమాట. ఫస్ట్ మేము వెళ్ళింది ఉప్పాడ వీవ్స్, అక్కడ షాప్. అయితే ఆయన శారీస్ చూపించారు. శారీస్ అన్నీ బాగానే ఉన్నాయి, కానీ మా వాళ్ళందరూ ఈ కలర్ మాకుంది, ఈ కలర్ మాకుంది, రెగ్యులర్ కలర్స్ అనుకుని ఇంకా ఆల్రెడీ కట్టిన మోడల్స్ కూడా ఉన్నాయి, ఇవి ఆల్రెడీ కట్టేసాం కదా వేరే చూద్దాం అని అనుకున్నాం. బాగున్నాయి, ఆయన బాగానే చూపించారు శారీస్. ఏంటి లేడీస్ అంత తొందరగా సాటిస్ఫై అయిపోతామా, అందుకే వేరే షాప్కి వెళ్ళాం అనమాట. ఆ పట్టు చీరల దగదగలు, ఆ అంచుల రెపరెపలు, అబ్బా కళ్ళల్లో మెరుపులు. ఈ పట్టు చీరను కనిపెట్టినోడు ఎవరో కానీ సూపర్ అండి. మీకు ఎప్పుడైనా ఎలా అనిపించిందా? పట్టు చీరలు అంటే ఎందుకో అంత ఆనందం, అంత కళ వచ్చేస్తుంది కదా లేడీస్కి.
జస్ట్ ఇలా హెవీ వస్తుందండి పళ్ళు అనేది హెవీ. ఇది నాలుగు వేల ఐదు వందలు పాత మోడల్ రెండు మూడు వేల తొమ్మిది వందలు పడుతుంది. పైన వచ్చి ముప్పై ఐదు పడుతుంది.
మాకు ఆన్లైన్ లోనేమో తెగ చూపించేస్తారు మోడల్స్.
ఇంకోటి తెస్తున్నావా?
వాడే ఇందాక ఒక పిక్ పెట్టాను ఈ పైనుంచి. వాడు ఏమంటున్నాడంటే కింద నుంచి రెండో పెట్టండి అన్నాడు.
సత్యా.
ఉందా లేదా మాట్లాడుతున్నా.
మాకు ఇక్కడికి వచ్చేటాడికేమో ఇయ్యే మోడల్స్ కనబడుతున్నాయి ఏంటండి?
అదే ఇమిటేషన్ పెడతారండి ఆన్లైన్ అంతా కూడా అంతే, ఎందుకంటే వాళ్ళు రెండు వేల నుంచి కూడా చూపిస్తారు కదా.
అంతేనంటారా? అలా కాదు, ఇలాగ రండి మీరు షాపుకి, ఇక్కడ మనకి వీవర్స్ ఇక్కడ మేము చేపిస్తాము అది ఇది అనేసి.
నేను నాలుగు వేల ఎనిమిది వందలు పెద్ద బుట్టాలు వస్తాయి, పళ్ళు హెవీ వస్తుంది.
ఇదెంతండి?
ఇంతకుముందు రెండు వేల ఐదు వందలు ఉండేదండి ప్లెయిన్ పాత మోడల్, ఇప్పుడు అదే మూడు వేల ఈ మోడల్. అంటే ప్రతి దాంట్లో పెరిగింది.
Tissue only plain only ప్లెయిన్ అవునవును.
మీకు ప్లెయిన్ లో బాగా తెలుస్తుందండి. అంటే ప్లెయిన్ ఇంతకుముందు రెండు వేల ఐదు వందలు అలా ఉందండి.
టిష్యూ ఉండేది కదా,
Plain tissue
చూపించు చూపించు.
Plain tissue.
Plain tissue ఆగితే ఇప్పుడు మీకు బార్డర్ ఖర్చు వస్తుంది.
ఆహా.
ఇది కూడా కొత్తది, మూడు వేలు.
టెంపుల్ బాటిల్
తెలుగు బార్డర్ కాదు, మీకు ఇలా కంచి బార్డర్
నా నా చీర ఎల్లో అండ్ పింక్ ఉంది కదా.
నీకు ఉంది కదా.
కొత్తదండి. ఇది కూడా ఇంకా అన్ని చోట్ల లేదు.
ఇందులో కలర్స్ ఉన్నాయా?
వస్తుంది, ఇదే వస్తుంది. సారీ అంతా కూడా మీకు ఎండింగ్ వరకు ఆరు వేల ఐదు వందలు.
ఇది పెసర పిండి రంగు వచ్చింది, అదేమో నారింజ రంగు.
ఆరు వేల ఐదు వందలు, నాలుగు వేల ఐదు వందలు.
నీకు తీసిన మంగళగిరి
ఓకే, నువ్వు తీసుకొచ్చిన చీర నువ్వు తీసుకున్నావు, నువ్వు తీసుకున్నావు, నేనేం
పళ్ళు అండ్ సారీ
నీ చీరే కదా.
తీసుకున్నాను అని చూస్తున్నాను నేను.
ఇదెంతండి?
ఇది నాలుగు వేల ఐదు వందలు అండి, ఫోర్ పాయింట్.
నాలుగు వేల ఐదు వందలు.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
మంగళగిరి వచ్చిందా?
ఓకే,
అంటే బ్లౌజ్ వర్క్ తీసుకున్నాను కదా.
మీకు ఇది కంచి బార్డర్, Uppada పట్టు కంచి బార్డర్,
అవునవును.
ఇది బాగుంది.
Uppada pattu వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది.
ఇది కంచి బార్డర్.
ఇది ఆరు వేలు ఉంది. ఇందులో ఒక మూడు కలర్స్ మాత్రం వస్తాయి.
తీసుకో. అది వైట్ ఇది వచ్చిందండి, సిల్వర్ సిల్వర్
సిల్వర్ అండి. సిల్వర్ జరీ అంటే మోడల్ మారిపోతుంది, అందులో ఉండదు,
అందులో ఉండదా?
ఈ మోడల్ వస్తుంది.
ఓకే, వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ పింక్, సారీ అంతా కూడా మస్టర్డ్. ఇది సిల్వర్ మూడు వేలు
ఉన్నారండి ఇది
మూడు వేల ఐదు వందలు అండి. మీకు ఫైనల్ వచ్చి ముప్పై రెండు పడుతుంది.
ఇది బాగుంది. అదే అదే చూస్తున్నా నేను, అందుకే చూసాను. ఇది వీవింగ్ ఎలా ఉందంటే మంగళగిరిలో అదే అని చెప్తున్నారు కదా ఆయన, మంగళగిరి అంటారు.
డోరియా స్టైల్. ఈ డోరియా ఈ డోరియా వస్తే మంగళగిరి అంటారు. కాకపోతే ఇది అన్ని చోట్ల చేస్తారండి. కాకపోతే వాళ్ళు బాగా ఫేమస్ అయ్యారు.
అవునా?
అంటే వాళ్ళ స్టైల్ వాళ్ళ స్టైలే వాళ్ళ స్టైల్లో మనం చేస్తాం.
ఆ వాళ్ళ స్టైల్ వాళ్ళు. ఇది గ్రీన్ బ్లాక్ ఇది
చాక్లెట్ వస్తుంది, ఆల్మోస్ట్ బ్లాక్ అండి. సారీ అంతా ఎల్లో వస్తుంది, పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది.
నా అదే డార్క్ గ్రీన్ వస్తుంది అనమాట,
ప్లెయిన్ ప్లెయిన్ కలర్, ప్లెయిన్ కలర్
కాఫీ కలర్ ఇది.
కదా.
అది
ఇది బుక్ ఫోల్డ్ లో కాబట్టి మీకు కింద లేయర్ ఉంటుంది కాబట్టి మీకు తెలియదు.
అని కాకపోయినా మీకు డోరీ ఇది దగ్గరగా వచ్చింది, అది ఇది ఇది దూరంగా వచ్చినా మీకు కనిపిస్తుంది, అది దగ్గరగా ఉన్న మూలాన మీకు తెలియదు.
డోరీ వస్తుంది,
పింక్ వద్దు మనకి.
లైట్ వెయిట్ Light weight.
Wow, ఇది లోటస్ కలర్ భలే ఉంది కదండి, విత్ బ్లూ అంచు, చాలా బాగుంది. ఇది కూడా చాలా గ్రాండ్ ఉంది శారీ. ఓకే, ఇది ఒక గ్రాండ్ లుక్, ఇది చాలా బాగుందండి. ఇది కూడా ఇదిగోండి, మా సిస్టర్ చూపిస్తున్నారు చూసారా, మంగళగిరి టైప్ టిష్యూ శారీ అనమాట, ఉప్పాడ నేత.
ఫైనల్గా ఎంత పడుతుంది అంటున్నా?
మాకైతే ఈ శారీస్ చాలా నచ్చేసినాయి, చాలా బాగున్నాయి అనిపించినాయి. తీసి ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసి పక్కన పెట్టేసాం. ఇదిగోండి ఇక్కడ మోడల్స్ చూపిస్తున్నారు. ఓకే, ఇప్పుడు మీకు ఒక అసలైంది చూపిస్తాను చూడండి. ఇదే అసలు సిసలు పట్టు చీరలు నేసే మగ్గం అనమాట. చూసారా, ఇది చరక. అదే రాట్నం ఉంటాం కదా మనం, రాట్నం తిప్పుతూ రాట్నం పాట ఒకటి ఉంటది, దేశభక్తి సాంగ్. ఇదిగోండి దాని మీద శారీ ఉంది, అది దుమ్మది పడకుండా దాని మీద దుప్పటి వేస్తారనమాట. నేను ఆల్రెడీ చరకాలు మగ్గాలు అన్నీ చిన్నప్పుడు చూసాను, ఎందుకంటే నేను కూడా ఒక చేనేత కుటుంబంలోనే పుట్టాను. మీ అందరి కోసం చూపిస్తున్నాను అనమాట. ఇదిగో మా మదర్, మా మదర్ ఒక శారీ తీసుకున్నారు, బాగుంది కదా. మా పెద్దక్క ఆవిడే అంటే మ్యారేజ్ కోసం అని చెప్పి Shopping చేయడానికి వచ్చారు. జస్ట్ క్యాజువల్ Shopping. ఒక ఫైవ్ శారీస్ తీసుకున్నారు ఆవిడ. ఇంకా తర్వాత బేరసారాలు మొదలు పెట్టారనమాట మా వాళ్ళు. ఇదిగో మా చెల్లి, ఇదిగో నేనే. ఎలా ఉంది నాకు ఈ శారీ, బాగుందా? నేనేమి తీసుకోలే, ఎలా ఉందో పెట్టి చూసుకుంటున్నాను అనమాట. సూపర్ కదా, కలర్ మాత్రం అదిరింది. నాకు ఈ లోటస్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి చాలా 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 నచ్చేసినాయి. ఏదో ఒకటి తీసుకోవాలని ఫిక్స్ అయిపోయా. తీసే కొద్దీ కలర్స్ మోడల్స్ వస్తూనే ఉన్నాయండి బాబు. ఇదిగో మా సిస్టర్ మళ్ళీ ఇంకోసారి. వాళ్ళు తీయాలి కానీ పట్టు చీరలు తీస్తూనే ఉంటాం మనం కదా. రేటుదేముంది అంటున్నారు. అవ్వామ్మో, అంతేలేండి, ఆడవాళ్ళు పట్టు చీరల మీద పట్టు పెట్టాక మనసు పడ్డాక తప్పుతుందా? ఇంక రేట్లు అవన్నీ చూస్తారేంటి? నెక్స్ట్ ఇంకా ఇంకా చూస్తూనే ఉన్నారు, కొన్ని పక్కన పెట్టారు. ఇది మా సిస్టర్. పట్టు చీరలు దానికి బాగానే ఉన్నాయి, దానికి లేని కలర్స్ చూస్తుంది అనమాట.
ఎంత?
ఇది మూడు వేల తొమ్మిది వందలు అండి. అదే మీకు పింక్
నా నాది
అదే ఎంత
చూపించాను కదా,
ఇక్కత్ తీసుకుంది ఈ మోడలే కదా, రెండు అంచుల కింద వస్తుంది.
చూపించారా?
నాది ఇక్కత్ కాదు, ఇక్కడే తీసుకున్నాను.
త్రీ థౌజండ్.
పద్మక్క దగ్గర ఇలా ఇది తీసుకోవాలి, ఉప్పాడ కుప్పడం తీసుకున్నాను.
ఇది ఎంత పడుతుంది?
ఇది నాలుగు వేలు అండి. ఇది మూడు తొమ్మిది, మూడు వేలు దాటితే కానీ పట్టు లేదండి. మూడు వేలు దాటితే కానీ అదైనా ప్లెయిన్ అండి.
ఎవరికి?
ఇది పాతదేనే.
దివ్యాక
దీనికంత డిజైన్ నాకు అది ఎందుకు అంచు మీద అలా. ఇది బాగుంది.
నాలుగు వేల ఐదు వందలు అండి.
ఇది అలా పెరుగుతూ ఉంటుంది.
శైలు.
అదేలే, అదన్నీ ముందే వాడేసింది.
వాడేసింది వాడే.
ఇది
ఇది బాగుందా? ఇది బాగుందా?
ఇది బాగుంది.
ఇది ఫోర్ ఫైవ్ అంట, ఇది ఫోర్ ఎయిట్ అంట.
అలాగే అంటారు. ఇది తీసుకో.
ఇది తీసుకున్నా బాగుందా కలర్?
దాని చిన్న
పక్కన పెట్టమ్మా
ఇది బాగుంది.
పెట్టండి అంటే పెద్ద బుట్ట వర్క్ వేరే
చూద్దాం.
వాళ్ళ అమ్మకి కిందదని పైన గ్రీన్ ఇవ్వండి ఇలా
వేయడం కూడా కష్టంగా ఉంటుంది.
ఏది?
ఆ కాన్సెప్ట్ అంతే, ఆ షేడింగ్ అంతే బొగ్గులా కష్టపడదు.
గ్రీన్ చీర. దివ్య చూసావా చీరలు వదిలిపెట్టి
మా వాళ్ళు లోపల నుండి మొత్తం అన్ని బయటికి లాగించేశారు. మొత్తం పీకి పీకి పాకం పెట్టేలా ఉన్నారు.
ఓపెన్ చేసి ఇట కిందకి
దీనికి ఎంత మీద ఉంది ఇందాక నుంచి.
ఎల్లో కదా
అది మామిడి రసం ఎల్లో
కానీ ఎందుకు?
మ్యాంగో కలర్.
చూడండి,
అది చిన్న బుట్టాలు
అంటే ఇవి సింగిల్ పీస్ శారీస్ అంట.
వాటర్ డ్రాప్, ఈ వాటర్ డ్రాప్ ఉంటుంది
జస్ట్ చిన్న వాటర్ డ్రాప్
ఓ
లాగేది.
పడిందండి, త్రీ థౌజండ్ అని చెప్పేసి చెప్పారు.
ఇది మూడు వేలు.
బాగుంది శారీ అయితే. అసలు ఆ వాటర్ డ్రాప్ ఏం కనిపించట్లే అట్లా.
ఈ టిష్యూ బుట్టకి బ్లౌజ్ రాలేదండి, ఓన్లీ సారీ బ్లౌజ్ రాలేదు. ఇది ఇది రెండు వేల ఐదు వందలు పడుతుంది.
ఓకే,
ఇది రెండు వేల ఐదు వందలు పడుతుంది.
నీకు పింక్ బ్లౌజ్ లాగా ఉంటే వేసేసుకోవచ్చు. అదేమన్నా నీకు చూడు,
ఇది రెండు వేల ఐదు వందలు పడుతుంది. ఎందుకంటే ఇది డిస్ప్లే వస్తుంది, మూడు వేలు పడుతుంది.
మూడు వేలు.
ఇరవై ఐదు రెండు వేల ఐదు వందలు.
ఇరవై ఐదు రెండు వేల ఐదు వందలు.
ఆహా, బిల్లు అయింది అదే.
డ్యామేజ్ ఏం లేదన్నారు.
అది డ్యామేజ్ కాదు, ఇంకా నీకు చూపించా కదా, అది నీకు రాదండి.
సింగిల్ శారీస్ ఒకటే ఉంది కదా.
ఇందులో ఇందులో కలర్ రాలేదు. ఈ మోడల్ ఆగి మొత్తం ఆగిపోయింది.
ఇది ఒకటే వాటర్ డ్రాప్ పడిందట.
ఇది వాటర్ డ్రాప్.
వచ్చేటప్పుడు మా వాళ్ళ మొహాలు చూడండి, పట్టు చీరల కంటే దగదగ దగదగ మెరిసిపోయి అంటే నమ్మండి
రండి రండి, ఒక్కొక్కరు ఒక్కొక్క సంచి.
కదా.
రండి రండి రండి, పెళ్లి shopping, క్యాజువల్ Shopping.
ఇంకా తర్వాత మళ్ళీ ఆటో ప్రయాణం, ఆటో ఎక్కేసాం. ఇంకా డైరెక్ట్
వాళ్ళని మొన్న ఏం జరిగిన
కాకినాడ అన్నమాట.
ఓహో,
ఉప్పాడ సముద్ర తీరంలో ఆ ఆ ప్రయాణమే.
దగ్గర దగ్గరుండి
ఈ రాళ్ళు, ఈ పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి కదా, అంటే మొన్న వర్షాలు అవన్నీ బాగా వచ్చినప్పుడు సముద్రం ఊర్లోకి వచ్చిందంట. అందుకని చెప్పేసి కొంచెం డిజాస్టర్ మేనేజ్మెంట్ కోసమని కొద్దిగా కొంచెం రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు వేసారనమాట అక్కడ. Beach చూసారండి, కలర్ ఏంటండి బాబు, పిచ్చెక్కిపోతుంది కదా. నాకు Beach అంటే అసలు మహా పిచ్చి. ఆ ఏం ప్రయాణం. కానీ మా వాళ్ళు పట్టు చీరల ధ్యాసలో పడి టైం చూసుకోలేదేమో, లేట్ అవుతుందని నన్ను Beach లో ఆడుకునేవ్వలేదండి అసలు. కానీ ఏం చేయను, ఓకే. కానీ మళ్ళీ వెళ్ళినప్పుడు బెటర్ లక్ నెక్స్ట్ టైం.
A few minutes memories in a beautiful beach అనమాట. నేను కొన్ని ఫొటోస్ దిగాను. మా వాళ్ళు అయితే అసలు ఆటోనే దిగలేదు. ఆ పట్టు చీరల సంచులు హత్తుకుని ఆ లోపలే కూర్చున్నారు. ఈ విధంగా అయింది మా ఉప్పాడ ప్రయాణం. ఇదండి మా పట్టు చీరల ప్రహసనం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.